Hi friends, welcome back to my channel. ఈరోజు ఎపిసోడ్ ఎలా అనిపించిందో చెప్పండి. నాకు అనిపించింది మీతో షేర్ చేసుకుంటాను. ఎపిసోడ్ మొత్తం బాగానే ఉంది, కానీ చూసారు కదా ఇందాక ఒక అదే టూ లాక్ ఫిఫ్టీ థౌజండ్ ఆ గేమ్ ఏదో పెట్టారు కదా, అందులో సంజనాకు జీరో రావడం కరెక్టేనా? అంత డిజర్వ్ పర్సనా జీరోకి సంజన? సుమన్ శెట్టి గారు భరణి గారి కంటే అంత తక్కువ ఆడుతుంది ఆ గేము. ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నా విషయంలో నేనేం చెప్తున్నానంటే Sanjana one lakh one lakh fifty percent రూపీస్కి డిజర్వ్డ్ పర్సన్. ఎందుకంటే అసలు బిగ్ బాస్ నైన్ స్టార్ట్ అయిందే సంజన గారితోనే. భరణి గారు ఆల్రెడీ బయటికి వెళ్ళి ఒక ఇమ్యూనిటీతో వచ్చారు. ఎవరు విన్ అవుతారు ఎవరు లేదని. గేమ్ ఆడితేనే సరిపోదు, హౌస్ అంతా ఎలాగ ఇదవుతున్నారో అది కూడా చూసుకోవాలి. ఇమానియల్ ఏదో ముక్కుబడికి ఏదో సపోర్ట్ చేయాలని చెప్పి గేమ్ అంతాని నేను తీసుకుంటానులే, వాళ్ళు సపోర్ట్ చేయాలి కదా అని డిసప్పాయింట్ చేస్తూనే ఉన్నాడు. నాకు అనిపించింది ఏంటంటే ఏదో ముక్కుబడికి తీసుకుంటానమ్మా నీ పేరు అన్నట్టుగా తీసుకున్నాడు అనిపిస్తుంది. తర్వాత సంజన గారు జీరో వచ్చిన తర్వాత చాలా బాధపడ్డారు. ఇంకొక విషయం ఏంటంటే సుమన్ శెట్టి గారు ఒక ఒక మాట అన్నారు, సంజన గారు మీ గేమ్ ఏమీ ఆడట్లేదు మీరు అని అన్నారు. గేమ్ ఆడకపోతే ఫోర్టీన్ వీక్స్ అక్కడ ఉంటుందా ఆవిడ? అసలు ఆయన గేమ్ ఆడట్లేదు, ఎవరితో మాట్లాడట్లేదు, గేమ్ ఆడుతున్నారు. నేనే చాలాసార్లు సపోర్ట్ చేశాను, కానీ ఇలాంటి మాటలు అంటేనే చాలా బాధ వేస్తుంది. సుమన్ శెట్టి గారు ఆడిన గేమ్లు సంజన గారు ఆడిన గేమ్లకి ఈక్వల్గా చూస్తే సుమన్ శెట్టి గారే బాగా ఆడారు. కానీ హౌస్ పరంగా, కామెడీ పరంగా, ఎంటర్టైన్ పరంగా సంజన గారు hundred percent deserved person in one lakh rupees కానీ వన్ ఫిఫ్టీ రూపీస్ కానీ. మీరేమంటారో కామెంట్ చేయండి. అసలు జీరో జీరో ఎంటర్టైన్మెంట్ ఉందా సంజన గారితోని? మనం సపోర్ట్ చేస్తే సంజన గారు కంపల్సరీ టాప్ ఫైవ్లో ఉంటారు. ఈరోజు ఆవిడ ఏడుపు చాలా జెన్యున్, చాలా బాధ. ఆవిడ ఏమన్నదంటే నా బండిలో పెట్రోల్ అయిపోయిందిరా అన్న మాట వింటుంటే నాకైతే కళ్ళల్లోంచి నీళ్ళు చాలా బాధ వేసిందండి. అది జెన్యున్ బాధ, మీరే అర్థం చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ సంజన గారు. మీకేమనిపించిందో ఎపిసోడ్ చూశాక కామెంట్ చేయండి. Thank you for watching. Bye.